వీభోవరా ధారావాహిక ఇరవై రెండవ భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. కాశీలో గంగాస్నానం చేస్తున్న retired D I G of police Kashyap శర్మను ఎవరో షూట్ చేస్తారు. కాశ్యప శర్మ మృతదేహాన్ని తనకు అప్పగించమని పోలీసుల్ని కోరుతారు విజయేంద్ర స్వామీజీ. గతం గుర్తుకు తెచ్చుకుంటారాయన. అనాథ బాలుడు విజయశర్మను తన కొడుకు కాశ్యప శర్మతో పాటు పెంచుకుంటాడు రామశర్మ. విజయ్ శర్మ పైన కక్షగట్టిన దుర్గారావు అనుచరులతో దాడి చేసి అతని కాలు నరికేస్తాడు. ఆ దిగులుతో రామశర్మ దంపతులు మరణిస్తారు. సన్యాసం స్వీకరించడానికి శ్రీ శ్రీ శంకర అద్వైతేంద్ర స్వామీజీ వారి ఆశ్రమం చేరుకుంటాడు విజయ్. విజయ్ను ప్రధాన శిష్యుడిగా ఉండమంటారు స్వామీజీ. ఇక వీభోవరా ధారావాహిక ఇరవై రెండవ భాగం వినండి. స్వామీజీ, సబ్ ఇన్స్పెక్టర్ త్రిపాఠి పిలుపు. విజయేంద్ర స్వామీజీ వారు తొట్రుపాటుతో కళ్ళు తెరిచారు. ఇరవై నాలుగు సంవత్సరాల బాల్యం, నలభై ఆరు సంవత్సరాల ఆశ్రమవాసపు జ్ఞాపకాలు చెదిరిపోయాయి. శిష్యులు శివానంద, కేశవానందలు స్వామివారిని సమీపించారు. త్రిపాఠి సార్ వచ్చారు గురుదేవా చెప్పాడు శివానంద. లోనికి పిలువు శివ. శివ బయటికి వెళ్ళాడు. పాత జ్ఞాపకాలు వేకువనే నిద్ర లేవనీయలేదు స్వాగతంలో అనుకున్నారు విజయేంద్ర స్వామీజీ వారు. ముందు శివానంద, వెనుక త్రిపాఠి లోనికి వచ్చారు. నమస్తే స్వామీజీ. పరమేశ్వరార్పణమస్తు. కూర్చోండి త్రిపాఠి గారు. త్రిపాఠి గారు స్వామివారి పడక్కు వ్యతిరేక దిశలో ఉన్న ఫ్లాప్ టక్ కుర్చీలో కూర్చున్నారు. కేశవానంద సాయంతో స్వామీజీ లేచి త్రిపాఠి పక్కన ఉన్న కుర్చీలో కూర్చున్నారు. చెప్పండి సార్ అడిగారు స్వామీజీ. కాశ్యప శర్మ గారిని చంపిన వాళ్ళ ఆచూకీ తెలిసింది. వారు ఈ ప్రాంతపు వారు కాదు, మధ్యప్రదేశ్ నుంచి నలుగురు వచ్చారు. అక్కడ వీళ్ళది పెద్ద ముఠా. దేశంలో ఎక్కడైనా కాశ్యప శర్మ గారిని చేసినట్లు చేయాలంటే మూడు వంతులు అడ్వాన్స్ తీసుకుని పని ముగించాక మిగతా నాలుగో వంతు తీసుకుంటారట. నా స్నేహితుడు ఎస్ఐ ముకుంద్ ఆ రాష్ట్రంలో పనిచేస్తున్నాడు. అతని మూలంగా నేను ఈ విషయాన్ని తెలుసుకోగలిగాను. త్రిపాఠి సార్, అంటే ఆంధ్ర ప్రాంతంలో ఎవరో దీనికి మూల పురుషులే ఉండాలిగా? తప్పకుండా సార్, ఉండి తీరాలి. విచారించగలరా? తప్పకుండా సార్. నేను రేపు హైదరాబాద్ వెళ్తున్నాను. రేపు పేపర్లలో కాశ్యప శర్మ గారి హత్యను గురించిన వివరాలు తప్పక ప్రచురిస్తారు. కనీసం ఒక వారం ఇది హాట్ న్యూస్ అవుతుంది. ఆ సమయంలో నేను అక్కడ ఉంటే ఏదైనా సమాచారం వినగలనని నా ఆశ. ప్రయత్నే ఫలి అన్నారు కదా స్వామీజీ, మీలాంటి పెద్దలు, చిరునవ్వుతో చెప్పాడు త్రిపాఠి.
ఆ కాయాన్ని మా జార్ఖండ్ ఆశ్రమానికి చేర్చే ఏర్పాట్లు చేశారు కదూ? చేశాను సార్. బై రోడ్ అంబులెన్స్లో ఇరువురు పోలీసులతో పంపుతున్నాను. ముప్పై గంటల లోపల ఆశ్రమానికి చేరుతుంది. తమరి ప్రయాణం ఎప్పుడు స్వామి? వినయంగా అడిగాడు త్రిపాఠి. క్షణం తర్వాత, స్వామీజీ, నా బృందంలో ఇద్దరు సీనియర్ కానిస్టేబుల్స్ను మధ్యప్రదేశ్ కూడా పంపుతున్నాను. వాళ్ళు వెళ్ళి నా మిత్రుడు ముకుందను కలుస్తారు. బహుశా నా మిత్రుని సాయంతో వారు కొంత సమాచారాన్ని సేకరించవచ్చు. మంచిది. మీరు మా ప్రయాణ విషయంలో అడిగారుగా, ఈరోజు మధ్యాహ్నం బయలుదేరుతాం. రేపు ఒకటి రెండు గంటల మధ్య ఆశ్రమాన్ని చేరుకుంటాం. హైదరాబాద్ నుండి ఆంధ్ర ప్రాంతాల్లో విచారించి నేను తమరి ఆశ్రమానికి వచ్చి సేకరించిన అన్ని విషయాలు తమరికి తెలియజేస్తాను స్వామీజీ. అలాగే త్రిపాఠి. త్రిపాఠి లేచి నిలబడి స్వామీజీకి నమస్కరించాడు. శిష్యుడు శివానంద త్రిపాఠికి ఆశ్రమ అడ్రస్ను ఇచ్చాడు. త్రిపాఠి వెళ్ళిపోయాడు. దైవ నిర్ణయం చాలా విచిత్రం. నలభై ఆరు సంవత్సరాల తర్వాత సోదరుడు కాశ్యప శర్మ కాశీకి నేను వచ్చినప్పుడే రావడం, ఒక్క బసలోనే ఉండి కలిసి మాట్లాడుకోలేకపోవడం, గంగామాత ఒడిలో దూరంగా ఒకేసారి మునగడం, తుపాకుల ప్రేలుడు కాశ్యప శర్మ మరణం అంతా చిత్రం విచిత్రం అనుకున్నారు స్వామీజీ మనస్సున విచారంగా. కేశవానంద గురుజీ చెప్పండి, నీవు ఆంధ్రాలోని విశాఖపట్నం వెళ్ళి చివరగా కాశ్యప శర్మ ఏ ప్రాంతంలో ఏ హోదాలో పనిచేశాడు? ఉద్యోగ ధర్మంలో అతనికి ఎలాంటి పేరు ఉంది? అతనికి ఎవరెవరు శత్రువులు? అతన్ని అంతం చేయించడం ఎవరికి ఎందుకు అవసరం అన్న విషయాలను వీలున్నంత వరకు సేకరించి ఆశ్రమానికి రా. చిత్తం గురుదేవా. శివానంద గురుజీ, మరలా ఈ జీవితంలో నేను ఈ మహాక్షేత్రానికి రాగలనో లేదో, చివరిసారిగా జగత్ మాతాపితలను దర్శించాలని ఉంది అభ్యర్థనగా అడిగాడు స్వామీజీ. అలాగే స్వామీజీ. ముగ్గురు బయలుదేరి వీధిలోకి వచ్చారు. హెడ్ కానిస్టేబుల్ నిర్మల్ శర్మ జీప్తో వచ్చి దిగి స్వామీజీకి నమస్కరించాడు. స్వామీజీ, బాస్ ఆజ్ఞ, మిమ్మల్ని స్టేషన్ చేర్చే వరకు నన్ను ఈ వాహనంతో తమరి సేవలో ఉండమన్నారు. తప్పుగా అనుకోకండి, అడుగుతున్నాను, ఎక్కడికో బయలుదేరుతున్నట్లుగా? నిర్మల్ పూర్తి చేయకముందే ఆలయానికి సార్ చెప్పాడు శివానంద. పరమానందం గురూజీ, స్వాములు జీప్లో కూర్చోండి, వెళ్దాం ఆనందంగా నవ్వుతూ అన్నాడు నిర్మల్ శర్మ. ముగ్గురు జీప్ ఎక్కారు. జీప్ ఇరవై నిమిషాల్లో ఆలయం పరిసరాలను సమీపించింది. అక్కడి నుండి ఏ వాహనాలు ముందుకు పోలేవు. మార్గం వెడల్పు చాలా తక్కువ. జీప్ దిగి నలుగురు మెల్లగా నడిచి ఆలయాన్ని చేరారు. గంగానదిలో స్నానం చేశారు. జగత్ మాతాపితలను దర్శించారు. శివయ్యకు పాలాభిషేకం చేశారు. మెల్లగా వాహన ప్రదేశానికి చేరి జీప్లో కూర్చున్నారు.
నిర్మల్ శర్మ జీప్ స్టార్ట్ చేశాడు. ఇరవై నిమిషాల్లో బసకు చేరారు. వేకువని శివానంద తయారు చేసిన అల్పాహారాన్ని ఆరగించారు. లగేజ్ని జీప్లో ఉంచారు. కూర్చున్నారు. అరగంటలో జీప్ రైల్వే స్టేషన్కు చేరింది. గురు శిష్యులు బోగీలో ఎక్కారు. రైలు కూడా కూసింది. నిర్మల్ శర్మ వారికి వినయంగా నమస్కరించాడు. రైలు బయలుదేరింది. స్వామీజీ శ్రీ విజయేంద్రులకు వారి ఆశ్రమవాసం గుర్తుకు వచ్చింది. విజయశర్మకు వారి గురుదేవులు శ్రీ శంకర అద్వైతేంద్ర స్వామీజీ రెండు సంవత్సరాల తర్వాత విజయశర్మ ఆశ్రమ విధులను నిర్వహణ విషయంలో వారు బోధించు విషయాలను గ్రహించిన తీరుకు సంతోషించి శిష్య కూటమి ముందు, ప్రియ శిష్యులారా, నేటికి విజయశర్మ మన ఆశ్రమవాసిగా మారి రెండు సంవత్సరాలైంది. అతని ఆశ్రమ వర్తనం నాకు మహదానందాన్ని కలిగించింది. ఈనాటి నుంచి విజయశర్మ పేరు శ్రీ విజయేంద్ర స్వామీజీ. వారు నా ప్రియ ఏకలవ్య శిష్యులు. మీరంతా అతని సూచనలను గౌరవించాలి, పాటించాలి. నా తర్వాత ఈ ఆశ్రమానికి వారసుడు శ్రీ విజయేంద్ర స్వామీజీ వారు. మహదానందంతో శ్రోతలకు తెలియజేశారు శ్రీ శంకర అద్వైతేంద్ర స్వామీజీ వారు. శిష్యులందరూ కరతాళ ధ్వనిని చేశారు. శ్రీ విజయేంద్ర స్వామీజీ వారు వారందరికీ నమస్కరించారు. గురుదేవుల పాదపద్మాలను తాకారు. వారి ప్రీతితో విజయేంద్ర స్వామీజీ వారి భుజాలు పట్టుకుని లేపి తన హృదయానికి హత్తుకున్నారు. మనసారా దీవించారు. కుశాగ్ర బుద్ధిగల విజయేంద్రకు ఎన్నో విషయాలను నేర్పారు శ్రీ శంకర అద్వైతేంద్ర స్వామీజీ. కాలం ఎంతో ప్రశాంతంగా ఎనిమిది వసంతాలను ఆశ్రమవాసులకు చూపించింది. అప్పటికి శ్రీ శంకర అద్వైతేంద్ర స్వామివారి వయస్సు తొంభై రెండు. ఆ రోజు ప్రాతకాల విధులన్నింటినీ శ్రీ శంకర అద్వైతేంద్ర స్వామీజీ నిర్వర్తించి విజయేంద్ర స్వామీజీ వారిని దగ్గరకు పిలిచారు. అది వారి గది. వారి ఇరువురే ఉన్నారు. వత్స గురూజీ, నాకు అవతార పరిసమాప్తికి సమయం ఆసన్నమైంది. అది ఆ సర్వేశ్వరుల నిర్ణయం. విజయేంద్ర, బాధపడకు. వ్యవధి మరికొన్ని గంటలే. మన కలయిక విడిపోవడం అంతా ఆ సర్వేశ్వర నిర్దేశం. ధైర్యంగా కావలసిన ఏర్పాట్లను చేయించు విజయేంద్ర. ఎంతో ప్రశాంత చిత్తంతో పలికారు గురుదేవులు. విచారవదనంతో విజయేంద్ర స్వామీజీ తల ఆడించారు. శ్రీ విజయేంద్ర స్వామీజీ వారి నయనాల్లో కన్నీరు. గురూజీ గద్గద స్వరంతో పలికారు. విజయేంద్ర, నీవు కలత చెందకూడదు. గురువు ఆజ్ఞను పాటించాలి. నీ సోదరులను ఊరడించాలి. ఆశ్రమ విధులను యథాతథంగా జరిగేలా చూడాలి. సరేనా?
కన్నీటిని తుడుచుకొని చిత్తం గురుదేవా ఎంతో వినయంగా చెప్పారు విజయేంద్ర స్వామీజీ. వెళ్ళి స్నానం చేసిరా, గురువుల ఆదేశం. శ్రీ విజయేంద్ర స్వామీజీ భద్రానదిలో స్నానం చేసి దుస్తులు మార్చుకుని గురువుగారిని సమీపించి చేతులు కట్టుకుని విచారంగా నిల్చున్నారు. శ్రీ శంకర అద్వైతేంద్ర స్వామీజీ శిష్యుని దగ్గరకు పిలిచారు. వారి ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుని తన నోటిని విజయేంద్రుల చెవి దగ్గరకు చేర్చి ఏదో ముఖ్యమైన మంత్రోపదేశం చేశారు పది నిమిషాలు. ఆ మంత్రాన్ని నిత్యం నూట ఎనిమిది సార్లు త్రికాలముల ఎందున జపించు విజయేంద్ర. లోకంలో ధర్మరక్షణకు అధర్మ నిర్మూలనం అత్యవసరం. అలాంటి సమయం ఆసన్నమైనప్పుడు ఆ మంత్రాన్ని ఉపయోగించు. సభ్య సమాజంలో సత్యధర్మాలను రక్షించి నీ చివరి దశలో ఆనాడు నీకు ప్రీతిపాత్రుడైన నీ శిష్యునికి ఉపదేశించు. కలియుగం ఉన్నంతకాలం సత్యధర్మ రక్షణను చేయడం మనలాంటి వారి ధర్మం. అర్థమైందా వత్సా? చిరునవ్వుతో ప్రీతిగా అడిగారు శ్రీ శంకర అద్వైతేంద్ర స్వామీజీ. చిత్తం గురుదేవా ఎంతో వినయంగా చెప్పారు విజయేంద్రులు. ఆశ్రమానికి పడమటి వైపున పెద్ద వేప చెట్టు ఉంది. ఇరువురు అక్కడికి వచ్చారు. విజయేంద్ర, ఇదే నా సమాధి స్థలం. వేప చెట్టు ముందరి ఖాళీ స్థలాన్ని చూపించారు గురుదేవులు. విచారవదనంతో తలాడించారు శ్రీ విజయేంద్ర స్వామీజీ. ఇరువురు ఆశ్రమంలోకి ప్రవేశించారు. గురువుగారు శయనించారు. వారి పాదాల పక్కన కూర్చుని మెల్లగా నిమరసాగారు శ్రీ విజయేంద్రులు. గురువుగారి శ్వాస ఆగిపోయింది. బావురుమని ఏడ్చాడు విజయేంద్రులు. శిష్యులందరి పరిస్థితి అదే. ఆశ్రమం విషాద సాగరంలో మునిగిపోయింది. గురువుగారు కోరిన స్థలంలో వారి సమాధి వెలిసింది. ఇంకా ఉంది వీభోవరా ధారావాహిక ఇరవై మూడో భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu dot com visit చేయండి. Thank you.